ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ ధర్మామీటర్ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మెడిసిన్స్ కొనుగోలు ప్లూకోమీటర్ ఉచితంగా పొందండి ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి సిక్స్ టూ సిక్స్ టూ ఫైవ్ వన్ ఫైవ్ వన్ ఫోర్ నైన్ ఎస్బీబీ మెడికేర్ తిలక్ రోడ్ తిరుపతి తిరుమల శ్రీవారిని కేంద్ర సహాయ మంత్రి ఎల్ మురుగన్ ఆదివారం ఉదయం విఐపి విరామ సమయంలో దర్శించుకున్నారు ఆయన మీడియాతో మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో మూడోసారి బీజేపీ చారిత్రాత్మక విజయం అందుకుందన్నారు కేంద్ర లో తమిళనాడు ప్రజల పక్షాన సేవ చేసేందుకు కేంద్ర సహాయ మంత్రిగా నాకు అవకాశం దక్కిందన్నారు ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లు ఆయన తెలిపారు 오케이, 그리 오케이, 오케이, किंमत नाची आमदारको आज बारेको सामने वाले प्रशासन कार्यालयको प्रोत्साहन सुरु छ बल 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 ओके थैंक यू और प्राइम मिनिस्टर श्री नरेंद्र मोदी जी हिस्टोरिकल गवर्नमेंट थर्ड टाइम गवर्नमेंट इन दैट गवर्नमेंट फॉर अ तमिल रिप्रेजेंटेशन फॉर तमिल पीपल्स पार्टिसिपेशन गिवन मी अपॉर्चुनिटी फॉर द మినిస్ట్రీ ఆఫ్ స్టేట్ ఫార్ ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ అండ్ మినిస్ట్రీ ఆఫ్ స్టేట్ ఫార్ ది పార్లిమెంట్ అఫేర్స్ ఐ యూస్ టు కమ్ టు ప్రే భగవాన్ బాలాజీ సో ఐ ఆల్వేస్ ప్రే టు దీపుల్స్ హెల్త్ అండ్ పీపుల్స్ వెల్ఫేర్ అండ్ ప్రోగ్రెసివ్ ఆఫ్ ద కంట్రీ సో టుడే ఐ ప్రేడ్ ఫర్ ద ఆల్ పీపుల్స్ ప్రోగ్రెసివ్ ద నేషన్ ప్రోగ్రెసివ్ और प्राइम मिनिस्टर्स विशन फॉर दि विकसित भारत 2047 फॉर विकसित भारत भारत सो आई प्रे हॉल प्रॉस्परिटी